అందరికీ నమస్కారము. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఏం అక్క లేట్గా పెట్టింది వీడియో అనుకోవద్దండి, పని ఎక్కువ ఉండడం వల్ల అందుకు లేట్గా పెడతాన్నాము. అందరము ఈ సంవత్సరము సంతోషంగా అందరూ కుటుంబంతో, అందరూ ప్రతి ఒక్కరూ సంతోషంగా కుటుంబంతో ఉన్నాము. ఇంకా ఈ ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, ఎండ మీకు చేతనైతేనా ఎవరికన్నా దానం చేయాలనుకుంటే నీళ్ళు దానం నీళ్ళు ఎవరన్నా వచ్చి అడిగితే నీళ్ళు ఇవ్వండి. ఇంకా కుండలు మీకు చాలా శక్తి ఉందనుకో కుండలు దానం చేయండి, చెప్పులు ఇవ్వండి, ఇంకా గొడుగులు ఇవ్వండి. మనం దానం చేయాలంటే ఎన్నో ఉన్నాయి, చిన్న చిన్నవే దానం చేస్తే కానీ మనకు పెద్ద పెద్ద ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, దానిల వల్ల కానీ మనకు చేతనైది ఎవరన్నా కానీ వచ్చి మన ఇంటి దగ్గర అడిగితే మనకు చేతనైతే తప్పకుండా సహాయం చేద్దాం, లేదనుకో మనకు శృతి మించిన సహాయం అయితే మనం ఎవరు చేయము అనేసి నేను అనుకుంటా. నాకు చేతనైతే కొంచెం చేస్తా అంతే. ఇంక ఈరోజు ఉగాది కదా, ఉగాది రోజు అన్నీ ఇంకా బాగా కల్లాపి చల్లేసి మొత్తం అన్నీ. ఇంక ఈరోజు మా సైడ్ అయితే భక్ష్యాలు అంటారు, ఓలిగలు అంటారు, పూర్ణ ఓలిగలు అంటారు. మేము ఓలిగి అని అంటాము. ఓలిగి చేసి స్వామికి ఇప్పుడు ఉగాది కంటే మెయిన్ మనం పెట్టేది ఉగాది పచ్చడే. గోమాత వచ్చింది, అటు సైడ్ వచ్చింది, మా వారు పెట్టినారు. మరి ఇటు సైడ్ డోర్కి వచ్చి మళ్ళీ మూత ఆనిచ్చి దొబ్బుతాంది. ఎవరో అని చూస్తే మళ్ళీ గోమాతే. ఏమ్మా అంటే మళ్ళీ అరటిపండు పెడితే తినేసి ఇంకా పోమ్మా ఏమి అని అంటే వెళ్ళిపోయింది. మరి రేపు రాపోమ్మా అని చెప్తానే వెళ్ళిపోతుంది పాపము. చాలా మంచిది. మాకేమన్నా దోషాలుంటే పోగొట్టు తల్లి అని వచ్చినప్పుడల్లా అనుకుంటాను. నా కుటుంబానికి ఏమన్నా దోషాలు ఉంటే పోగొట్టు తల్లి అని మేము అనుకుంటాము. ఇంక మళ్ళీ చూస్తా, ఇంక పోమ్మా అని అనేళ్ళకి చూడండి ఎంత బాగా పోతుందో. ఇంకా అమ్మవారిని రెడీ చేసుకున్నాను. మేము సంవత్సరం అయ్యి కలశం పెట్టలేదు, టెంకాయ కొట్టలేదు అన్నా కదా. ఉగాదికి వచ్చేసి ఇంకా ఎప్పుడెప్పుడు పెడదామనేసి తెల్లవారుజామున 3 గంటలకు నిద్ర లేసినాము. నేను మా వారు ఇద్దరూ లేసినాము. లేచి కొంతసేపు యోగా చేసుకున్నాము. ఇద్దరూ చేసుకొని కొంతసేపు ఇంకా బ్రష్ చేసేస్తానే ఫస్ట్ చన్నీళ్ళు తాగుతాము. చన్నీళ్ళ తర్వాత మరి కొంతసేపు ఆగి వేడి నీళ్ళు తాగుతాము. అమ్మవారిని అట్లా పట్టుకుంటే నాకైతే ఎంత ఆనందంగా ఉందో. మా ఇంట్లో ప్రతి శనివారం ఆ విధంగా కలశం పెడతాం మేము. అది పెట్టే విధానంగానే మీకు చూపిస్తాలేండి ఎప్పుడన్నా. ఇంకా పండగ ఉందనేసేసి ఉగాది రోజు ఉదయాన్నే ఇంకా అన్నీ అలంకరించుకొని ఎప్పుడు మా ఇంట్లో అలా కలశం పెడతాం మేము. మాకు వెంకటరమణ స్వామి ఇంటి దైవం అన్నా కదా. టెంకాయకు వచ్చేసి నామాలు పెట్టేసి తర్వాత అమ్మవారి రూపము లక్ష్మీ రూపము అట్లా టెంకాయకి కడతాను.
ఆ విధంగా ఇప్పుడు మీకు చూపిస్తూనే ఆ విధంగా కట్టి పెడతాను. మళ్ళీ వచ్చేసి కంఠానికి వచ్చి గాజులు పసుపు దారానికి ఎక్కిచ్చేసి పసుపు కొమ్ము కట్టి కంఠానికి కడతాను. ఆ పైన పూలు పెడతా. లక్ష్మీనారాయణులు అనేసి నేను కలశం పెట్టుకుంటాను. ఇంక ఈరోజు ఉగాది నుంచి వసంత నవరాత్రులని అమ్మవారిని లలితాదేవిని కొలుస్తారు. లలితా సహస్రనామాలు చదువుకుంటారు. ఇంకా అన్నీ మన లలితాదేవికి ఏమేమి ఉన్నాయో వసంత నవరాత్రులు అంటే మేమైతే వసంత నవరాత్రులే అమ్మవారికి ఏం చేయను. శుక్రవారం మంగళవారం మణిదీపవర్ణం చదువుకుంటాను. లక్ష్మీ అష్టోత్తరాలు అష్టకము అవన్నీ చదువుకుంటాను. మాకు నారాయణ స్వామి గుడి అని మనము కామన్న కామక్క పండగ గత వీడియోల్లో చూపిస్తే చూడండి. ఆ గుళ్ళో వచ్చి ఈ రోజు నుంచి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే నామం వచ్చేసి శ్రీరామనవమి అయిపోయేదాకా నిత్యము రాత్రి పగులు రామనామము జపిస్తారు. మాకు నేను ఇక్కడికి కాపురానికి వచ్చినప్పటి నుంచి నాకు అదే అలవాటయింది. మేము రాముణ్ణి కొలుస్తాము. ఇంకా మాకు ఇంటి ఎదురుగా కానీ రాముడు ఉన్నాడు కదా, అందుకు ఈ 9 రోజులు ఇంక ఈ రోజు నుంచి ఈరోజు ఉగాది చేసుకుంటాము. రేపటి నుంచి మేము ఆ విధంగా కొలుస్తాము. ఆల్రెడీ అక్కడ గుళ్ళో మాకు అక్కడ జరుగుతూ ఉంటుంది. నేను కానీ వెళితే మటుకు కొంచెము దూరమే కదా, తేరు కొంచెం దూరం ఉంది. వెళ్తే మటుకు వీడియో తీసి పెడతాను ఏ విధంగా చేస్తారో కానీ రామనామం అక్కడ. ఇంకా మళ్ళీ వచ్చేసి అలంకరణ చేసుకున్నాను. వంట అంతా పూర్తి చేసేసుకున్నా, ముగ్గులన్నీ వేసుకున్నాను. ముగ్గుల్లో వచ్చేసేసి ఉగాది శుభాకాంక్షలు అన్నీ, ఇంకా వచ్చేసేసి మామిడి పండ్లు వేసిన, మామిడి ఆకులు వేసినాను. తోరణం కట్టింటే ఎంత అందంగా ఉన్నాయో గుమ్మాలు. సంవత్సరం అయింది తోరణాలు కట్టక. పూలు అలంకరించి తోరణం కట్టుకుంటే బాగా చాలా బాగుంది. ఉగాది రోజు గ్రామ దేవతకు కానీ పూజ చేస్తాము మేము. మా అమ్మ వాళ్ళు చేస్తారు. కదిరిలో ఉంటే మేము అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ముందు నుంచి చేస్తారంట. గ్రామ దేవతకి ఎందుకు పూజ చేస్తారంటే పిల్లలకి ఏమన్నా ఇప్పుడు నుంచి మనకు అనారోగ్యాలు వస్తూ ఉంటాయి కదా, అవన్నీ రాకుండా గ్రామ దేవతకు వచ్చేసి చాట శుభ్రం చేసుకొని మన ఇంట్లో ఉండే చాటనే బాగా శుభ్రంగా కడుక్కొని దానికి పసుపు పట్టించి పసుపు కుంకుమ పెట్టేసి వేప మండలు తెస్తాము. వేప మండలన్నీ చాటలో పరిసి దానిపైన ఒక గిన్నె కానీ ఏదో ఒకటి మూగిటి కానీ ఇత్తడి ప్లేట్ కానీ పెరుగన్నం కలిపి ఉప్పు వేయకుండా కలిపి దానిపైన ఎర్రగడ్డ అంటారే, ఆనియన్ అంటారే, అది తుప్పు చేసేసి పెడతారు. నేను చూపించినాను చూడండి ఆ విధంగా. 2 నిమ్మకాయలు పసుపు దారము పెట్టేసి ఆ తల్లిని, తల్లి మమ్మ పిల్ల పాపలను అందరినీ చల్లగా చూడు తల్లి అని గ్రామదేవతకు ఉగాది రోజు చేసుకుంటారు. ఆ విధంగానే నేను కానీ చేసుకుంటాను. నేను ఈ పూజ చేసుకోబట్టి ఒక 5 సంవత్సరాలు అయింది. ఈ విధంగా ఉగాది రోజు చేసుకుంటాము. అమ్మకి ఇంకా కొత్త గాజులు ఉంటే కొత్త గాజులు అన్నీ పెట్టినాను. పండ్లు వచ్చేసి అరటి పండ్లు, చెరుకు, ఇంకా లలితాదేవి వసంత నవరాత్రులు కదా, చెరుకు కానీ ఉండే చెరుకు, వాటర్ మిలాను, మళ్ళీ వచ్చేసి దోసకాయ అన్నీ పెట్టినా. మళ్ళీ పంచాంగము, మనకు పేపర్ వస్తుంది, పేపర్లో వచ్చే పంచాంగం, మొత్తం పంచాంగం ఉంది. ప్రతి సంవత్సరం దేవుని దగ్గర పెడతాము. పెద్దమ్మకు, గంగమ్మకు, దుర్గమ్మకు అందరికీ వేపమండలు పెట్టి పూజ చేసుకున్నాను. మళ్ళీ వచ్చేసి వంటలు ఏమేమి చేసినానంటే అదే ఓలిగలు, చిత్రాన్నము, మళ్ళీ పప్పు, రసము, వడియాలు, ఉద్దప్పలము, నెయ్యి, పెరుగు అన్నీ స్వామికి. మేము 2 తలుగులు పెడతాము పండగలప్పుడు. డైలీ అయితే ఇంకెప్పుడన్నా మామూలుగా పెడితేనే ఒక్కటి పెడతాము. ఇట్లా పండగలు, పెద్ద పండగలు వస్తాయి, అప్పుడు పెడతాము. ఇట్లా 2 పెడతాము. ఇంకా అన్నపూర్ణేశ్వరికి కానీ ఈ రోజు నుంచి నైవేద్యం పెడదాంలే అనేసి అగ్నిదేవునికి అన్నపూర్ణ, మేము మా ఇంట్లో ఏం వంట చేసినా భగవంతునికి ఫస్ట్ చేస్తానే కొంచెం తీసి పెట్టేసి అక్కడ అన్నపూర్ణేశ్వరి దగ్గర పెడతాము. పెట్టిన తర్వాతే మేము తినేది ఏదన్నా కానీ. నేను ఎప్పుడు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాతే వంట చేస్తా కదా, అందుకనేసి నాకు ముందు నుంచి అదే అలవాటు ఉంది. ఒకవేళ లేట్ అయిందనుకో మళ్ళీ స్నానం చేసినాక ఇంకా ఏమైనా చేస్తాం కదా, అదైనా పెడతాము. ఇప్పుడు ముందు మనం పెట్టకూడదు అనేసి ఒక సంవత్సరం అయింది మేము పెట్టాల, ఊరికే దీపారాధన చేసుకుంటా అంటే. ఇంక ఇప్పుడు నుంచి ఈ రోజు నుంచి ఇంక పీరియడ్ టైం తప్పితే ఇంకెప్పుడు ప్రతిరోజు మన ఇంట్లో ఏం వండితే మనం ఏం తింటే అది పెడతాము. ఇంకా వచ్చేసేసి ఇంకా మరి ఇంకా అన్నీ చేసేసుకొని మంగళహారతి ఇచ్చుకొని స్వామికి ఒక పాట పాడుకున్నాను చిన్నగా. జయమంగళం స్వామి జయమంగళం, జయమంగళం స్వామి నిత్య శుభమంగళం, కైలాసనాథునికి జయమంగళం, కైలాసనాథునికి జయమంగళం, పార్వతీ పరమేశ్వరకు శుభమంగళం, వైకుంఠవాసునికి జయమంగళం, లక్ష్మీనారాయణునికి జయమంగళం, శ్రీరామచంద్రునికి జయమంగళం. జయమంగళం స్వామి జయమంగళం, జయమంగళం స్వామి నిత్య శుభమంగళం అనే పాట పాడుకున్నాను. ఉదయాన్నే పూలు కానీ తెచ్చుకున్నాను. ఆ పూలు కానీ మాల కట్టి కలశానికి అలంకరించుకున్నాను. ఇంకా పూలు పీక్కునే కానీ కొన్ని టైం లేదు. ఇవి మన అరటి చెట్టు ఆకులే తెచ్చి అరటి ఆకులోనే స్వామికి భోజనం వడ్డించి అవి నేను మా వారిద్దరము ఒకటి వచ్చేసి గోమాత వస్తుంది అనేసి గోమాతకు పెడదామనేసేసి గోమాతకు పెడదాం అనుకున్నాము. ఈ సంతోషంలో మాట్లాడుకుంటా బాగా ఇద్దరము చెరొకటి పెట్టుకొని తినేసినాము. సరేలే స్వామి ప్రసాదమే కదా మళ్ళీ పెడదాంలే అనేసేసి ఉన్నాయి కదా అన్నీ చేసినవి అనేసి అనుకున్నాను. మనకు మామిడి చెట్టు కానీ కొంచెం వచ్చింది, అది చిగురులేసింది. ఇంకా మర్గము మర్వము అంటారు, మర్గం అంటారు. మనకు ఇట్లా చెట్లు ఉన్నా కానీ చెట్లో కానీ ప్రతిదీ మనము సంతోషంగా ఉండాలంటే మనమే ఏర్పాటు చేసుకోవాలా. ఇంకా మనకు వంటలు అవన్నీ నేను చూపించే కానీ నాకు టైం లేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క వంట ఎప్పుడన్నా చేసి చూపిస్తాను మీకు. కరేపాకు చెట్టు వచ్చింది. మీకు ఏమన్నా కావాలంటేనా నాకు మెసేజ్ పెట్టండి, నేను నాకు తెలిసిండే చెప్తాను, నాకు తెలియకుంటే నాకు తెలియదు నాన్న అని చెప్తాను. నాకన్నా చిన్నవాళ్ళు అయితే తెలియదు నాన్న అని చెప్తా, పెద్దవాళ్ళు అయితే అక్క నాకు తెలియదు అని చెప్తాను. ఇంకా ఎండలు ఎక్కువ అయినాయి కదా, చెట్లు కానీ పాపము చాలా మెత్తగా అవుతున్నాయి. ఇంకా వాటర్ పెడతానే ఉంది అవ్వ, అయినా కానీ పాపము చాలా డల్ అవుతున్నాయి. ఇంకా ఆ చెట్లు డల్ అవుతా అంటే అవ్వకు కానీ చాలా బాధ అవుతుంది. ఇంకా ముగ్గురము అన్నీ పెట్టేసినాము, బాగా కడుపు నిండా ముగ్గురం భోంచేసినాము. ఇంకా ఈ విధంగా చెరుకు కానీ చెరుకు టైం ఉండింటే కొట్టి గడపల్లో పెట్టింటే చాలా బాగుండు, అటు సైడు ఇటు సైడు. ఇంకా టైం లేక పెట్టలేదు, నెక్స్ట్ పండగకు పెడదాంలే అనేసి అనుకున్నాము. ఇంకా గడపలు అయితేనే చాలా అందంగా ఉన్నాయి, బాగా కనిపిస్తున్నాయి. మనం వచ్చేసేసి ఇంకా ఇంకో పూలు అన్నీ కోసేసినాము. బాగా బుట్ట నిండా మనము పూజ బుట్ట ఉంటుంది, పూజ బుట్టి నిండా పూలు ఇడిగినాయి. మరి సాయంత్రం వచ్చేసి వీలైండే వాళ్ళు దేవాలయానికి వెళ్ళి పంచాంగము స్వామివారు చెప్తాన్నారనుకో పంచాంగం వినండి, లేదనుకో టీవీల్లో పెట్టుకున్నా పొద్దున్నే వినింటారు చాలామంది. ఇన్నోళ్ళకు దేవాలయంలోకి వెళ్ళి మీకు చేతనైంది బ్రాహ్మణులకు పండితులు అంటారు కదా, మనకు చేతనైంది స్వామికి ఇచ్చి పాదాలు నమస్కారం పెట్టుకున్నాం. ఒకవేళ పంచాంగం చదువుతా అంటే విని వద్దాము, భగవంతునికి దేవాలయంలో కానీ నమస్కారం పెట్టుకొని వస్తే చాలా మంచిది. మనకు చేతనైనవి ఇవన్నీ చిన్న చిన్నవి ఈ విధంగా మేమైతే ఈరోజు ఉగాది ఈ విధంగా జరుపుకున్నాము. మనం వచ్చేసేసి ఇంకా పూలు వచ్చేసేసి ఇంకా పూలు మాల కట్టేసి కలశానికి అలంకరించిన అన్నా కదా. ఇంకా ఇంకా ఏం మాట్లాడుకున్నామంటే ఇంకా ఉగాది ఇంక అంతే. ఇంక ఉగాది రోజు ఇంక ఈ విధంగా అన్నీ చేసుకున్నాము. ఇంకా పిల్లలు అక్కడ ఉన్నారు, పిల్లలు అక్కడ, మనం ఇక్కడ. ఈరోజు అయితే బాధ అయ్యింది, పిల్లలు అక్కడ ఉన్నారు, మనం ఇక్కడ ఉన్నాము, పండగ రోజు కానీ మన దగ్గర లేరు అనేసి బాధ అయ్యింది. ఇంకా మేమిద్దరమే అనేసి అవ్వ అప్పుడప్పుడు మమ్మల్ని అట్లా వస్తుంది, మాట్లాడిచ్చి పోతా ఉంటుంది మమ్మల్ని. వాటికి బాధ అయ్యింది. బాధ అయితే కళ్ళల్లో కానీ వచ్చేసింది నాకైతేనా. ఒక 2 నిమిషాలు ఏడుపు కానీ వచ్చేసింది. ఎందుకంటే పిల్లలు ఆడున్నారు, చేసుకున్నాం కదా, తినాలంటే బాధే కదా ఎవరికైనా కానీ. ఆ విధంగా ఇంకా పండగ రోజు ఏడ్చకూడదు అనుకున్నా కానీ బాధ అయితే వచ్చేసింది. నేనైతే ఏడుపు వచ్చేసింది, ఇంకా తట్టుకోలేక ఏడ్చేసినాను అన్నీ చేసుకున్న తర్వాత. ఇంకా ఏం చేద్దాం, తప్పదు కదా. పిల్లలు అక్కడ, మనం ఇక్కడ, వాళ్ళ చదువులు వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలంటే మనము వాళ్ళ ముందర బాధపడకూడదు, వాళ్ళు బాగుండాలి. అందుకే నేను ఇట్లా ఆనందాలన్నీ ఎంచుకునేది యూట్యూబ్ ద్వారా కానీ మీకు పరిచయం అయ్యి మీరు కొన్ని చెప్తా అంటారు అనేసి నేను మాట్లాడచ్చు అనేసి మాట్లాడుతున్నాను. మనం మరొక వీడియోలో కలుద్దాం.